స్థానిక శాసనసభ్యులు ఈ మధ్యలో అనేకమైన ఉత్తరాలు రాస్తాడు. ప్రజలేమో సమస్యలు తీర్చండి అని చెప్పి ఆయన ప్రజాప్రతినిధి ఎన్నుకుంటే ప్రజల సమస్యలు తీర్చడానికి బదులు ప్రజల సమస్యలను తీసుకెళ్ళి ప్రభుత్వం దగ్గర విన్నవించుకొని ప్రభుత్వం ద్వారా ఆ పనులను చేయించి ప్రజల యొక్క అవసరాలను తీర్చుకునే బాధ్యత ప్రజలు తనకు అప్పగించారు. కేవలం కేటీఆర్ గారు ఏం చేస్తున్నారంటే ఉత్తరాలు రాస్తాడు ఆయన, ప్రతిదానికి ఉత్తరం. ఎందుకంటే నామోషితనం ఉన్నట్టుంది. ఆయన ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి సమస్యలు విన్నవించి మంత్రుల దగ్గర కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ సమస్యలు విన్నవించి వాటిని ఆ సమస్యను పరిష్కరించాలని కోరడం ఒక ప్రజాప్రతినిధిగా తన ధర్మం. ఎంతసేపు ఆరోపణలు చేయడం, ఆరోపణలు చేసి అందులో ఏదో కోడిగుడ్డు పైన ఈకెత్కాల ఈకలెత్కాలనే రకంగా అనేకమైన ఆరోపణలు చేసుకుంటూ పోతుండ్రు. నిన్న మొన్న ఉత్తరం రాసిండు. ఏమని రాసిండంటే, సిరిసిల్ల ప్రాంతంలో జరుగుతున్న నేత కార్మికుల ఆత్మహత్యలన్నీ కూడా ప్రభుత్వ హత్యలుగానే పరిగణించాల్సి వస్తుంది అని చెప్పి ఆయన ఉత్తరం రాసిండు. దీనికి ఆద్యుడు ఎవరిక్కడ? ఈ సమస్యకు మూల కారణం ఎవడనే సంగతి ఆయన మర్చిపోయినట్టున్నాడు ఇవాళ ఆయన. ఆ సమస్యకు మూల కారణం ఈ ప్రాంతానికి గత 10 సంవత్సరాలుగా మంత్రిగా ఉండి నీవు పెట్టిన పీడనే తప్ప ఇంకోటి కాదు అది. ఇలా బంగారు తెలంగాణ పేరు పైన తెలంగాణ ప్రజల బతుకులన్నీ కూడా ఆగం చేసి ఇవాళ వాళ్ళ బతుకులను ఛిద్రం చేసిన ఘనత నీకు దక్కింది ఇక్కడ. ముఖ్యంగా మీరు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తూ బతుకమ్మ చీరల పేరిట ఇలా సిరిసిల్ల పద్మశాలీలను బతుకులు ఆగం చేసి వాళ్ళను బజారు పేర్లు చేసిన ఘనత నీకు దక్కింది. అలా దాన్ని మర్చిపోయి ఇవాళ ఎప్పుడు కూడా వాళ్లకు ఇవ్వాల్సిన బకాయిలను ఇవ్వకుండా సకాలంలో ఇవాళ 275 కోట్ల రూపాయల బకాయిలు పెట్టింది నీ ప్రభుత్వం, నీ ఘనత. ఇవాళ దాన్ని మర్చిపోయి ఇలా బకాయిలు ఇవ్వట్లేదు అని ఈ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పులోకి నెట్టింది నువ్వు, నీ నాయన, నీ బావ కలిసి నెట్టింది కదా. మీ ప్రభుత్వ పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పులోకి నెట్టితే ఇవాళ సంవత్సరానికి 70,000 రూపాయల కిస్తులు మేము కడుతున్నాం. ఇవాళ నువ్వు చేసిన అప్పుకి నువ్వు తాగి తందనాలాడితే దానికి అప్పులు ఇలా ఆ అప్పులకు కిస్తులు మేము కడుతున్నాం ఇవాళ. ఇవన్నీ మర్చిపోయి ఇలా నీతి వాక్యాలు ఇస్తూ గురువింద గింజ సామెతలు చెప్తూ ఉత్తరాలు రాసి ఇవాళ ఏదో దులుపుకునే ప్రయత్నం చేస్తాండి. ఇవాళ నీవు చేసిపోయిన అప్పును ఇలా ఇక్కడ కష్టాలు చూడలేక ప్రభుత్వంగా మా బాధ్యతగా మేము వహించి ఇవాళ 110 కోట్ల రూపాయలు మేము ఇవాళ విడుదల చేయడం జరిగింది. ఇలా ఏదైతే ఇంకా వాళ్ళకి రావాలో బకాయిలు వాటిని కూడా ఇవ్వడానికి మా ముఖ్యమంత్రి గారు చాలా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. మీ చేసిన అప్పులకు కిస్తులు కట్టుకుంటూనే ఇవాళ మేము ఇవన్నీ కూడా చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తూ ఇబ్బడి ముబ్బడిగా ఈ ప్రాంతాన్ని ఇవాళ దోచుకున్నాడు. ఇవాళ ఆ దోచుకున్నాడు ఈ ప్రాంతంలో ఉన్న పంచభూతాలలో దేన్ని కూడా వదిలిపెట్టలేయాల. మరి ప్రజలకైనా సహాయ సహకారాలు అందించిన అంటే ప్రజలకు అందించిన పాపాన పోలే. ఇలా బతుకమ్మ చీరల పేరు మీద పద్మశాలిల బతుకులు బాగు చేస్తా అని చెప్పి వాళ్ళ బతుకును బజారు పాలు చేసి వాళ్ళని అప్పుల పాలు చేసి ఇలా ఆగం చేసిందంతా నువ్వే. ఇవాళ కరెంటు బిల్లు పద్మశాలీలు పవర్ లూమ్స్కి ఇవ్వాల్సిన బిల్లులను ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇవాళ దీన్ని కేటగిరీ 4 కింద స్వీకరించి ఇవాళ వాళ్లకు 4 రూపాయల 50 పైసలు అంటే అందులో సబ్సిడీ 50% ఇస్తే 2 రూపాయల 25 పైసలు కట్టుకుంటే వాళ్ళు పవర్ లూమ్స్ నడిపించుకున్నారు. ఇలా నీవు పెద్ద పటాతోపం చూపించి అలా బతుకమ్మ చీరల పేరిట మీ బతుకులు బాగు చేస్తా అని చెప్పి కేటగిరీ 4 నుంచి కేటగిరీలకు 3లోకి మార్చి ఎస్ఐ యూనిట్ కింద మార్చి ఆ యూనిట్ల ధరను 7 రూపాయల 75 పైసలకు పెంచిన ఘనత నీది. వాళ్ళ అవి కట్టలేక ఇలా కోట్ల రూపాయల్లో బకాయిలు పడి ఇలా వాళ్ళందరూ కూడా పవర్ లూమ్స్ అమ్ముకునే పరిస్థితి ఇవాళ దిగజారిన వాళ్ళందరూ. దీనికి పుణ్యము, ఈ పుణ్యమంతా నీది కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇవాళ పైపెచ్చు ఇవాళ దొంగ నాటకాలు ఆడుతూ ముసలి కన్నీరు కారుస్తూ మీదికే ఉత్తరాలు రాస్తా ఉన్నాడు. ఇవాళ నీ హయాంలో జరిగినన్ని ఆత్మహత్యలు ఎక్కడ జరగలే. ఆత్మహత్యలు జరిగితే వాటన్నింటిని కూడా పత్రికల దృష్టికి ప్రభుత్వం దృష్టికి రానియకుండా ఇలా పంచనామాలు కూడా చేయించకుండా ఇలా ఎవరైతే వలస కూలీడికి వచ్చి ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళ ఉరితాళ్ళు కోసి ఇలా పోలీసు పహారాలో ఇవాళ వాళ్ళ ఇళ్ళకు పంపింది వాస్తవం కాదా అని నేను అడుగుతుంది. ఇవాళ మేము వచ్చిన తర్వాత పత్రికా స్వేచ్ఛ వచ్చింది, ప్రజాస్వామిక హక్కులు వచ్చినాయి, పౌర హక్కులు వచ్చినాయి, ఇలా పత్రికా స్వేచ్ఛ వచ్చింది. కాబట్టి మేము భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ అన్నింటిని కూడా అందరికీ కూడా స్వేచ్ఛా స్వాతంత్రాన్ని కల్పిస్తే మీరందరూ కూడా ఇలా మాట్లాడుతున్నారు. ఇవాళ లేకుంటే నీకు మాట్లాడే హక్కు ఎక్కడిది? నీ హయాంలో ఒక్కసారి ఇవాళ నువ్వు ఆకలింపు చేసుకో అని చెప్పి ఇలా నేను కేటీఆర్ని అడుగుతున్నా. ఇవాళ నీ హయాంలో ఇవాళ మాట్లాడనిచ్చినవా?
నేరెళ్ల ఘటన పైన దళితులు నిరసనలు తెలుపుతా అంటే వాళ్ళ టెంట్లు ఊడబెరికిచ్చిన ఘనత నీకు దక్కింది ఆ రోజు. ఇవాళ అది సభ్య సమాజం సిగ్గుతో తలదంచుకునే విధంగా ఆ సంఘటన జరిగితే నిమ్మకు నీరెత్తనట్టు నువ్వు నీ అయ్య కూడా నోరు మూసుకొని కూర్చునేది. ఇవాళ గిరిజన బాలికలపై అత్యాచారం జరిగితే నోరెత్తలే. గిరిజన బాలికల హాస్టల్లో జరిగిన సంఘటనల మీద మీరు నోరెత్తలే. ఇవాళ ఇసుక యథేచ్ఛగా ఇక్కడ దోపిడీ జరుగుతుంటే కూడా నోరెప్పలే. ఇవాళ ఇసుకనే కాదు, పంచభూతాలలో దేన్ని కూడా వదిలిపెట్టలేము ఇవాళ. ఇలా రేపో ఎల్లుండో మొత్తం నా యొక్క మొత్తం ఇన్ఫర్మేషన్ వస్తుంది, బయట పెడతా, నీ బండారం అంతా బయట పెడతా. ప్రభుత్వ భూములను ఏ విధంగా అప్పనంగా ఎవరికి అంటగట్టినవి, ఇవాళ ఎవరెవరికి దానం చేసినావు, అత్త సొమ్ము కదా అల్లుడు దానం చేసినట్టు ఇవాళ అసైన్మెంట్ కమిటీ చైర్మన్గా నువ్వు ఉండి ఇలా ఎవరెవరికి దానం చేసినావు. సిరిసిల్లలో, తంగళ్ళపల్లి మండలంలో, ముస్తాబాద్ మండలంలో, తంగళ్ళపల్లి మండలంలో 250 మంది లబ్ధిదారులను ఇంకా మీరు ఎంపిక చేస్తే దానికి ఏదన్నా సిస్టమ్ ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది. అసైన్మెంట్ కమిటీ చైర్మన్ మీరే ఉండొచ్చు, కానీ దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, విధి విధానాలు ఉంటాయి. ఆ విధి విధానాలన్నింటి కూడా తుంగలో తొక్కి ఆ ప్రక్రియను పక్కన పెట్టి ఇలా ఇష్టం వచ్చినట్టు ఎవరికి పడితే వాళ్ళకే ఇచ్చుకుంటే వేండి అలా.